రైతులకు రుణమాఫీ చేసి తెలంగాణ రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించారు రేవంత్ రెడ్డి అన్న నర్సారెడ్డి. బీజేపీ ప్రభుత్వం అంబానీ, ఆదానీలకు మాత్రమే రుణమాఫీ చేసిందని, దేశంలో ఏ రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేయలేదని, ఆ ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుందని నర్సారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్, ఇందిరాగాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ హామీ నెరవేర్చినందుకు సంబరాలు చేసుకుంటున్నామన్నారు. రాబోయే నెల రోజుల్లో విడతల వారీగా పూర్తి రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. భారతదేశంలోనే ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందుతుందన్నారు. తెలంగాణలో రేవంత్ సర్కార్ అభివృద్ధిలో దూసుకు వెళ్తుందని కొనియాడారు. నియోజకవర్గంలోని ఏ రైతుకు రుణమాఫీ విషయంలో ఇబ్బందులు ఎదురైనా తన దగ్గరికి రావాలని, సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
కోరుతున్నాము. ఇటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించండి, ఆదరించండి. రేపు రాబోయే కాలంలో కూడా ఎక్కడ లేని విధంగా రైతుల గురించి ఆలోచించి రైతుల గురించి పనిచేసేదే కాంగ్రెస్ ప్రభుత్వం. నిన్న మా అందరికి కూడా మా రేవంత్ అన్న మా నాయకుడు ఒక మాట చెప్పిండు. ఎందుకంటే మనం మాట ఇచ్చింది మాట నిలబెట్టుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అని ఆలోచించే విధంగా రేపు రాబోయే తరాలకు ఇంకా ఇరవై ఏళ్ళకు కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే కరెంటు ఫ్రీ అని చెప్పి రైతులందరికీ కూడా కరెంట్ ఫ్రీ ఎట్లయితే చేసిండో ఇప్పటికీ దాని గురించి చర్చించుకుంటారు. మరి ఈ రెండు లక్షల గురించి కూడా రేపు ఇంకో ఇరవై సంవత్సరాలకు కూడా రైతులందరికీ కూడా చర్చించుకునే విధంగా ఉండాలి. మనం మాట ఇచ్చిన మాట తప్పకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ఇంతకు ముందు మీరు చూసిర్రు, వాళ్ళు అపోజిషన్ పార్టీలు ఏమన్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇస్తలేరు, రేషన్ కార్డు ఉన్నోళ్ళకి ఇస్తుర్రు అని. అవన్నీ తప్పు. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా ప్రతి ఒక్కరికి రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులది, మా హైకమాండ్. అందుకోసమే మీకు చెప్తున్నా, మీ ద్వారా ఎక్కడనన్నా ఏ రైతుకన్నా రుణమాఫీ జరగలేదంటే తప్పక మా ఇంటి దగ్గర రండ్రి, వాళ్ళకి ఎందుకు రాలేదనేది అప్పటికప్పుడే మేము కలెక్టర్ దగ్గరికి తీసుకొని పోయి కూడా వాళ్ళకు రుణమాఫీ అయ్యే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాం. అందుకోసమే మీ ద్వారా రైతులందరూ కూడా ఇటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించాలి, ఇటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించాలి. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రభ ప్రకారం నిన్న మా రేవంత్ అన్న కానీ మా భట్టి విక్రమార్క కానీ ఎన్నో మాటలు చెప్పారు. మేము ఎన్నో రాత్రులు గడిపినాం, మనం మాట ఇచ్చినాం, ఆ మాట నిలబెట్టుకున్నందుకు ఇంకా ఏ విధంగా మనం అమౌంట్ పైసలు సమకూర్చుకోవాలి. ఇంకా రేపు రాబోయే కాలంలో ఇవాళ చేసింది ఏ అంటే ఒక ముప్పై నలభై పైసలే, ఇంకో పదిహేను రోజులలో ఇంకా చేయాలి. మొత్తం ఒక నెల రోజుల లోపల ప్రతి ఒక్కరికి ముప్పై ఒక్క లక్ష కోట్ల రుణమాఫీ జరుగుతుంది. అంటే ఈ రాష్ట్రంలో కాదు, మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ముప్పై ఒక్క లక్షల కోట్లు మాఫీ చేసిన ఘనత ఏ ప్రభుత్వానికి లేదు. అందుకోసమే మీ ద్వారా ప్రతి ఒక్క రైతుకు తెలియజేసుకుంటాం ఏంటంటే, ఎవరికైనా రుణమాఫీ కాలేదని తెలిస్తే వాళ్ళందరూ కూడా మా దగ్గరికి వస్తే మేము తప్పక రేపు రాబోయే కాలంలో మన కలెక్టర్ గారి దగ్గర కానీ అధికారుల దగ్గర కానీ తీసుకొని పోయి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ రుణమాఫీ చేసే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఈ మా రైతు ప్రభుత్వం అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వము. అందులో భాగంగానే ఇవాళ రేవంత్ అన్న కానీ భట్టి విక్రమార్క కానీ మా క్యాబినెట్ అంతా కూడా ఏ విధంగా రుణమాఫీ చేయాలి అనే ఆలోచనతోని కొందరికి ఇచ్చే పైసలు కూడా కొందరు కాపీ రైతులను మొదలు ఆదుకోవాలి, రైతులకు ఇచ్చినాకనే ఎవరినైనా ఆదుకుందాం. ఎందుకంటే మీరు చూసిర్రు బీజేపీ ప్రభుత్వం ఇంత ఉన్నది, ఎవరికి మాఫీ చేసింది? అంబానీకి చేసింది, అదానికి చేసింది, కానీ రైతుల గురించి చేయలే. లేకపోతే బయట పైసలు మన దగ్గర లోన్ తీసుకొని ఎగగొట్టిన వాళ్ళని వాళ్ళకి మాఫీ చేసింది. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ రైతులను ఆదుకునే విధంగా ఇవాళ చరిత్రనే ఒక సువర్ణ అక్షరాలతో రాసుకునే విధంగా.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.